బీజిఎం అంతా బాగుంది సార్, అన్నీ బాగున్నాయి. ఒక మూవీ బాగుంది, మీరు అందరూ చూడండి సార్. అందరూ పార్ట్ టూ బాగుంది సార్, నిజంగా బాగుంది. అన్ని అందరూ చూడాలని చెప్తాము. Is Kannada movie. I'm from proud to be Kannada. Rishab Shetty sir, Rishab Shetty బాగుంది సార్. పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ బాగుంది సార్. ఇది బాగుంది సార్, అన్నీ బాగున్నాయి సార్, సూపర్ ఉంది సార్. పార్ట్ వన్ కన్నా బాగా చేస్తారు, జబర్దస్త్ పక్కా వస్తుంది సార్ ఈసారి.
వెరీ చాప్టర్ వన్ అంటే రెండు different different worlds, different different experience, చాలా బాగుంది.
ఇది అంటే దీనికి దాని కంపారిజన్ చేసుకుంటే
నో కంపారిజన్, అది వేరే డిఫరెంట్, ఇది వేరే డిఫరెంట్. సూపర్ మూవీ, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. నేను కన్నడ కన్నడలో చూసాను నేను, ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ, super. Rishab Shetty sir, Vasanth Rukmini Vasanth sir super.
Kantara చాలా బాగుంది. నేను జర్నలిస్ట్ని కాబట్టి నన్ను తక్కువ కట్ చేసుకున్న పర్లేదు. ఆ, Kantara one Kantara chapter one అన్నది మొదటి దానికంటే చాలా బాగుంది. ఇది సౌత్ కర్ణాటక తాలూకు ఆ, సంస్కృతిని ఇంకొకసారి బాగా ఎత్తి చూపించేది. ఇది ఎన్ని కథలు సిరీస్గా ముందుకెళ్తుందని చెప్పేసి అని మాత్రం ఆ, చెప్పలేము. ఇప్పుడు మీకు మొదటి ఆ, దాంట్లో గుళిగా అని ఒక దైవం పరిచయం అయితే ఈసారి ఇంకొక ఇంకొక దైవాన్ని పరిచయం చేశారు. అట్లా ఇంకా మరింత మందిని పరిచయం చేస్తా పోతారేమో మరి రిషబ్ శెట్టి ముందు ముందు సినిమాల్లో చూడాలి. మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఎవరు లేరు. ఆల్మోస్ట్ కాంతారాలో ఉన్న క్యారెక్టర్స్ ఉన్నాయి. అయితే డిఫరెంట్ నేమ్స్, డిఫరెంట్ స్టోరీ అంతే. ఇప్పుడు ఆ, మిగిలిందంతా ఆ, ప్రే- అంటే క్యారెక్టర్స్ పరంగా ఓల్డ్ క్యారెక్టర్సే ఉన్నాయి. వాళ్ళని డిఫరెంట్గా యూజ్ చేసుకున్నారు అందరినీ. బాగుంది, చాలా బాగుంది మూవీ, చూడొచ్చు, అందరూ చూడొచ్చు. యా.
వస్తాయి movie. Everyone should watch in theatre. Guys, please do watch this movie in movie theatres. Next level movie, every penny worth it.
Bro, Telugu సినిమాలు కన్నడలో రిలీజ్ అవ్వడం లేదని చెప్పి కాంతారా టూని బాయ్కట్ చేద్దామని చెప్పి విపరీతమైన ట్రోల్ జరిగినాయి. ఇప్పుడు సినిమా చూసిన తర్వాత ఎలా అనిపించింది? ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తుంటారా?
టాలెంట్ ఉన్న దగ్గర అలా తొక్కలేం, ఇలాంటి మూవీస్ అస్సలు తొక్కలేం. Next level movie, every scene, ప్రతి యాక్టర్ ప్రతి ఆర్టిస్ట్ ప్రాణం పెట్టి తీసిన సినిమా ఇది. No one can stop it.
Part one cinema అంతా కూడా బాగా న్యాచురల్ గా తీశారు, గ్రాఫిక్స్ తక్కువ ఉన్నాయి. మరి ఇప్పుడు గ్రాఫిక్స్ విపరీతంగా ఉన్నాయి కదా, మీరేం చెప్తారు? సినిమాకి ఎంత డిఫరెన్స్ ఉందంటారు?
పోస్ట్ ప్రొడక్షన్ మొత్తం అంతా ఇంప్రూవ్ అయింది. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి థియేటర్లో ఈ సినిమా. ఇలాంటి సినిమాస్ ఎంకరేజ్ చేయాలి. ఇండియన్ సినిమాస్ ఇంకా పైకి వెళ్ళాలి అంటే we need to encourage ఇలాంటి సినిమాలు.
మరో వెయ్యి కోట్ల సినిమా అవుద్దానంటారా?
ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, ఈజీ.
బిగ్ హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? చాప్టర్ టూ కి ఏమన్నా హింట్ ఇచ్చారా?
చాప్టర్ టూకి ఇంకా హింట్స్ రాలేదు, బట్ కనెక్టెడ్ సినిమా అయితే చాలా బాగుంది.